ప్రస్తుతం మహానాడు కోసం వెయిట్ చేస్తున్నారు అందరూ తెలుగుదేశం పార్టీలో. అయితే మహానాడు కోసం తెలుగుదేశం పార్టీ ఎంతగా వెయిట్ చేస్తుందో Janasena అధినేత Pawan కళ్యాణ్ కూడా మహానాడు వరకు సైలెంట్గా ఉండాలి అని చెప్పి డిసైడ్ అయ్యారట. అంటే ఆ పార్టీలో కొంతమంది నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ప్రస్తుతం అయితే స్తబ్దతగా ఉంది రాజకీయం అంతా. అలాగని చెప్పి గ్రౌండ్ లెవెల్లో కూటమిలో టీడీపీ Janasena నాయకులు సఖ్యతగా ఉన్నారా అంటే పిఠాపురంలో జరుగుతున్న గొడవలు కానీ చాలా చోట్ల పొసగట్లేని పరిస్థితులు చూస్తూ ఉంటే సఖ్యతగా ఉన్నారు అని చెప్పలేం. పిఠాపురంలోనే Janasena లోనే రెండు వర్గాలుగా చీలిపోయి ఒకళ్ళొకరు కొట్లాడుకుంటున్న పరిస్థితి ఉంది. ఇక టీడీపీ Janasena మధ్య సఖ్యతగా సంబంధాలు కొనసాగుతున్నాయి ఎలా అని అనుకుంటాం? పై స్థాయిలో ఉంటే ఉండొచ్చు, కానీ గ్రౌండ్ లెవెల్లో అది కష్టంగా మారింది. ఇటువంటి నేపథ్యంలో ఓపికగా ఎదురు చూస్తున్నారు మహానాడు వరకు. మహానాడులో ఎలాంటి ప్రకటన చేస్తారు అనేది ఇక్కడ కీలకం. మహానాడుకి Janasena కి సంబంధం ఏమిటని అనుకోవచ్చు. మహానాడులో Lokesh కి ఎలాంటి పదవి దక్కబోతోంది, Lokesh కి ఎలాంటి అధికారం ఇవ్వబోతున్నారు, అలాగే Chandrababu నాయుడు గారు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు పార్టీకి సంబంధించి దశ దిశ నిర్దేశించేదే మహానాడు. ఒకవేళ ఇప్పుడు చేయకపోయింది, ఎందుకంటే మహానాడు రెండేళ్ళకి ఒకసారి జరుగుద్ది. ఇప్పుడు చేయకపోతే 2025లో మళ్ళీ 2026, 27లో జరుగుతుంది. అప్పటికి ఎన్నికలు దగ్గరికి వచ్చేస్తాయి. ఎన్నికల సమీపించే సమయంలో పార్టీకి సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకుంటే అప్పుడు ఒక అలజడి మొదలవుతుంది. మళ్ళీ ఆ పరిణామాలు సెట్ అవ్వడానికి కొంత సమయం పడుతుంది. ఈ లోపల ఎన్నికలు వచ్చేస్తాయి. అలాగా ఒక వ్యతిరేకత నడుస్తున్న టైంలో అంత వాడి వేడిలో ఎన్నికలకు వెళ్తే ఖచ్చితంగా అది ప్రమాదమే. అదే ఇప్పుడు మహానాడులోనే ఒక నిర్ణయం తీసేసుకుంటే ఖచ్చితంగా ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించినా స్వాగతించినా పరిస్థితులు మణిగించేందుకు సమయం చాలా ఉంటుంది. అది ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రయోజనం అవుతుంది తప్ప నష్టం రాదు తెలుగుదేశం పార్టీకి. అది ఇప్పుడు టీడీపీ ఆలోచన చేస్తుందట. అయితే ఎలాంటి ప్రకటన చేస్తారో అప్పటి వరకు మౌనంగా ఉండి ఆ తర్వాత తమ డిసిషన్ ఏంటో చెప్దామని కూడా కాచు కూర్చున్నారంట Pawan కళ్యాణ్ అలాగే Janasena. మరి అది ఏంటనే చూడాలి.